హలో శ్రోతలారా, నేను మీ వాణిని. వాణి కథావాహినికి స్వాగతం. ఈరోజు ప్రముఖ రచయిత శ్రీ బివిఎస్ రామారావు గారు రచించిన గోదావరి కథలు అనే పుస్తకం నుంచి ఎసరు అత్తెసరు అనే ఒక మంచి కథను చదివేద్దామండి. గోదావరి గట్టు, ఆ గట్టును ఆనుకొని ఒక వీధి, ఆ వీధిలో ఒక చిన్న పెంకుటిల్లు. ఆ ఇంట్లో వర్ధనమ్మ అనే ఒక బామ్మగారు. ఆ బామ్మగారికి భాస్కరం అనే వారసుడు, ఆ వారసుడికి కమల అనే ఇల్లాలు. 4 రోజులు ముసురు తర్వాత ఓ తొలిపొద్దు వేళ, వర్ధనమ్మ గోరు, వర్ధనమ్మ గోరు, ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే ఎవరిదో పిలుపు. మీ బామ్మగారిని ఎవరో పిలుస్తున్నట్టున్నారు అంటూ భర్తను లేపింది కమల. అబ్బా నువ్వే లేవవే, వళ్ళు విరుచుకుని ముసుగు మరింత బిగించాడు భాస్కరం. పరగడుపునే బోడి మొహం ఎలా చూడనండి, మీరే లేవండి. పెంచి పెద్ద చేసి ఓ ఇంటివాడిని చేసిన బామ్మను నిన్నగాక మొన్నొచ్చిన ఇల్లాలు బోడి మొహం అన్నందుకు మనసు చివుక్కుమంది భాస్కరానికి. వర్ధనమ్మగోరు, వర్ధనమ్మగోరు, ఎవరు వారు అంటూ వర్ధనమ్మే పలికింది ఈసారి. తన స్థూలకాయాన్ని అదుపులోకి తెచ్చుకొని కిటికీ కేసి జరిగి చిడతను తప్పించి ఓ రెక్కను మెల్లిగా తెరిచింది వర్ధనమ్మ. కిటికీకి అడ్డు తగిలి మామగోరు అంటూ మళ్ళీ పిలిచాడు సత్తిగాడు. ఓరి నువ్వట్రా సత్తిగా? అదేంటి మామగారు ఇంకా తొంగున్నారు, లెగండి, గోదావరి పొంగేసినాది, వడి మంచి పోటుగా ఉంది. అలాగట్రా, అడ్డులే, ఏది చూడని అంటూ కిటికీ రెండో రెక్కను భల్లును తెరిచింది. గోదావరి నురగలతో గలగలమంటూ పరవళ్లు తొక్కుతుంది. దూరాన్నించి ఆనకట్ట హోరుకు సాయం, గాలి హోరు తోడై చెవులు గింగిర్లెత్తిస్తున్నాయి. గోదావరంచున దూరంగా ఉదయసూర్యుని తొలకరి కిరణాలు కాంతిని పుంజుకుంటున్నాయి. వర్ధనమ్మకి కళ్ళు మెరిశాయి. ఒరే, పుల్లలేమన్నా కొట్టుకొచ్చాయిరా గోదాట్లో? అందుకేనమ్మా నేనొచ్చింది. జాలరిపేట జనమంతా తెప్పల్చుకొని ఏట్లోకి దూకేశారు. సుక్క పడవకుండా ఆరు నేరేడు దొంగల్ని, 3 మద్ది దూలాల్ని అంకాలమ్మ రేవు కాడికి చేరేశారు. తుమ్మమూళ్ళ సంగతైతే చెప్పక్కర్లేదు. బొడ్డూడని కుర్రోనాయాలు సైతం కర్రకి డొంకిని కట్టి లాగేస్తున్నారు.
గోదావరికి వరదొస్తే చాలు వర్ధనమ్మకి కాళ్ళు నిలబడవు. వరదలో కొట్టుకు వచ్చే కంప, కలపని ఈది పట్టుకోవడానికి కూలీల్ని పురమాయించి ఏడాదికి సరిపడే వంట చెరుకు చేరేసుకుంటుంది. పొద్దున్నే ఓ కుంచెడు బియ్యం వార్చి పాత చింతకాయో మాగాయ పచ్చడో వేసి కూలీలకి పెట్టడం, వాళ్ళు ఈది పట్టిన దుంగల్ని గట్టుకు చేరవేయడం, వాటిని నరికించి పెరట్లోకి సర్దించడం వరద రోజుల్లో ఆవిడ వ్యాపకం. కిరాయి ఎంత ఇస్తే అంత సరిపెట్టుకోవడం కూలీలకి రివాజు. నాకు అసలు డబ్బే వద్దు, సందేలే మరోసారి వేడిగా పట్టెడన్నం పెడితే చాలు అనేవాళ్ళలో సత్తిగాడొకడు. మామగోరు అన్నం ఏడిగా వండండి, మాగాయ పచ్చడి వద్దే వేయండి, తినేసి గోదారంతా ఈదెత్తాను, ఈలోగా రేవుకాడికెళ్ళి కాస్త పుక్కిలిచ్చి వచ్చేస్తాను, ఈ ఏడు చింత తుమ్మ కాకుండా టేకు వేగిస మీ పొయ్యిలో మండాలా అంటూ మెరుపులా మాయమయ్యాడు సత్తిగాడు. 4 రోజులుగా ముసురు మరుగున పడి పొద్దు నియమం గల తన పస్తులు పెట్టిన సూర్యభగవాన్ని కోపంగా చూసి వాలాయితీగా ఓ దండం పెట్టి గుడికేసి తిరిగి శిఖర దర్శనం చేసుకొని ఆ చేత్తోనే మరో దండం పెట్టి కార్యాచరణకు ఉపక్రమించింది వర్ధనమ్మ. నీళ్ల పొయ్యి అంటించడానికి పెరట్లోకి వస్తున్న కమల గుమ్మంలోనే ఆగిపోయింది ఆశ్చర్యంగా. ఇన్నాళ్ళు చిందరవందరగా ఉన్న పెరడు అద్దంలా అలకబడి ఉంది. నీళ్ల పొయ్యి మీద కొంచెం గిన్నెలో ఎసరు మరుగుతుంది. వర్ధనమ్మ కూనిరాగాలు తీస్తూ మానెడు బియ్యం ఎసట్లోకి దేవుతోంది. 4 రోజుల ఉపవాసం బాపతు తిండి ఇప్పుడు ఒక్కసారే లాగిచ్చేస్తుంది కామోసి ఈవిడ అని దవడలు నొక్కుకొని చటుక్కున గదిలోకి వెళ్ళిపోయింది కమల. నీళ్ల కోసం పందెంపులను నవ్వులుతూ పెరట్లోకి అడుగుపెట్టిన భాస్కరం కూడా ఆశ్చర్యపోయాడు బామ్మ ఇంత పెందరాళ్లే స్వయంపాకంలోకి దిగినందుకు. అవును పాపం, 4 రోజులుగా పస్తుంది, ఆకలి వేయదు మరి అని జాలిపడి, బామ్మ అసలే నీరసించిపోయావు, ఇవాళ కూడా స్వయంపాకం దేనికి, కమల చేత మడిగట్టించి ఇంత అత్తెసరు వేయించుకోకూడదు, ఎంతని కష్టపడతావు అన్నాడు. ఈ మాటలు విన్న కమల అదిరిపడింది. చలిలో తానెక్కడ తల తడుపుకోవాల్సి వస్తుందేమోనని, పైగా ఆ కొంచెం గిన్నె తనెక్కడ వార్చాలోనని మొగుడి పురమాయింపులకి చీవాట్లు వేయడం కోసం, ఏమండి ఇలా రండి, కాఫీ చల్లారిపోతుంది అని కేకేసింది కమల, ఇలా కుంపటి కూడా అంటించుకోకుండానే. మామగోరు అంటూ 2 బార్ల అరిటాకుతో సహా పెరట్లోకి సిద్ధమయ్యాడు సత్తిగాడు. ఒరే ఒక్క నిమిషం కూర్చో, అన్నం వారుస్తాను అంటూ పొయ్యి దగ్గరికి వెళ్ళింది వర్ధనమ్మ. మరుక్షణంలో మాగాయ పచ్చడితో పాటు సెగలు కక్కుతున్న వేడి వేడి అన్నాన్ని గిన్నెలో సగానికి పైగా విస్తట్లో గుమ్మరిచ్చింది. ఆవిరి సెగకు ముఖం దగ్గరగా ఉంచి అన్నం బాపతు గుమగుమని ఒక్కసారి పీల్చి ఆవురావురమంటూ ముద్ద నోట్లో కూర్చుకొని, మా అమ్మగారు మీ చేతి ముద్ద కోసం గోదావరి తల్లి ఎప్పుడు పొంగుద్దా అని కాసు కూర్చున్నాను అన్నాడు దెక్కుతూ. ఒరే నెమ్మదిగా తిను, ఇంకా కావలసినంత ఉంది అంటూ నీళ్ల చెంబు సత్తిగాడి పక్కన ఉంచి వాడికి ఎదురుగా చతికిలబడింది. సత్తిగాడు తల ఎత్తకుండా విస్తట్లో సరుకు లాగించేస్తున్నాడు.
ఆ కరుడిలా పక్కకు లాగు, ఇంకాస్త అన్నం వడ్డిస్తా అంటూ గిన్నెను పూర్తిగా వంచేసి పచ్చడి మారొడ్డిచ్చింది వర్ధనమ్మ. సత్తిగాడు ఆకు మధ్యకు అన్నాన్ని తాపీగా దేవుకొని మఠం మార్చి దూకుడు తగ్గించి చిన్న ముద్దల్లోకి దిగాడు. అదేమిట్రా, అన్నం పారేస్తావా ఏంటి? సచ్చినా పారేయను. ఈ రుచి సానాసేపు నాలుక మీద ఉండాలని నెమ్మదిగా తింటున్నానమ్మా. ఒరే, భుక్తాయాసంగా ఉంటే అరుగు మీద కూర్చొని కాసేపు పోయాకే వెళ్ళి ఈదు. పుల్లలు ఇవాళ కాకపోతే రేపేరుకోవచ్చు. తినటానికి నాకాయాసమేంటి తల్లి, ఇంకో ఇంత తినేయగలను. ఆ సత్తిగిన్నెలో ఏముంది? వార్చిన గెంజిరా. అది కూడా ఇలా ఇచ్చేయండి, కాసింత ఉప్పేసుకొని తాగేస్తాను. మా నాయన మా నాయనే, ఉండు ఉప్పు తెస్తాను అంటూ భారంగా లేచి వంటింటికేసి వెళ్ళింది. వంటింటి వసారాలో కమల ఏం వండాలో తేల్చుకోవడానికి కూరగాయల బుట్ట ముందేసుకుంది. అందులో రెండు అరటికాయలు దోరగా మగ్గున్నాయి. ఇవి ముసలావిడ కంటపడితే ఏ దారిన పోయే దానయ్యకో ఇచ్చేస్తుంది అని భయపడి ఆ రెండు బొంతరటి పళ్ళు చటుక్కున ఉప్పు జాడీలో పడేసి వచ్చి కూర్చుంది. వర్ధనమ్మ కాళ్ళీడ్చుకుంటూ వంటింట్లోకి వచ్చి జాడీలో చేయి పెట్టింది. చేతికి మెత్తగా ఏవో తగిలితే తీసి చూసింది. అవి కొంత మాగిన బొంతరటి పళ్ళు. సత్తిగాడు ఇంకా ఆకలితో ఉన్నాడు. వాడికెప్పుడో ఒకటేసి మరొకటి సాయంత్రం పెట్టచ్చు. అయినా ఇవి ఈ ఉప్పు జాడీలో పడేసుకుంటారా తెలివి అని విసుక్కొని ఓ పండు పుచ్చుకొని మరో పండు బియ్యం డబ్బాలో పడేసి చారెడు ఉప్పు తీసుకొని పెరట్లోకి నడిచింది. సత్తిగాడు ఆఖరి ముద్దకు రాగానే ఒరే ఇది కూడా తిను అంటూ బొంతరటి పండుని విస్తట్లో పడేసింది. బొంతరటి పండే, అయ్య బాబోయ్, ఇదంటే నాకెంతో ప్రాణం అంటూ దాన్ని అందుకున్నాడు సత్తిగాడు. ఒరే సత్తి, ఆయనకు కూడా ఇదంటే ఎంతో ఇష్టంరా. ఎవరండి, భాస్కరం బాబుకా? కాదురా ఆయన. హో, పోయిన పెద్దాయనా? ఛ, నీ మొహం, ఆయన పెద్దాయనేం కాదు, చాలా చిన్న వయసు. నా వయసుంటాదా అండి? నీ వయసు పాతికుండదు, నీకన్నా 4 ఏళ్ళు తక్కువే. కండలు తిరిగిన శరీరంతో పుష్టిగా ఉండేవారు. ఇంత ముసలావిడికి అంత చిన్నోడితో పెళ్ళేంటో అనిపించింది. ఆరు మిమ్మల్ని బాగా చూచుకునేవారా అని పరామర్శించాడు. నన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండి పెట్టేవాడు కాదురా, ఎప్పుడూ నా కొంగట్టుకే తిరిగేవారు అంది కంటతడి తుడుచుకుంటూ. ఏరా, ఇంకో పండు తింటావట్రా? వద్దమ్మా, ఆ ఉప్పు కాస్త గంజిలో వేసియండి, తాగేస్తాను. గంజి గిన్నె ముందుకు నెట్టింది. గిన్నె చప్పరిస్తూ, మా అమ్మగారు ఎన్నాళ్లకో ఇలా కడుపు నిండా తిన్నా, ఇవాళ చూడండి గోదారంతా గాలించి మీ జన్మలో ఇంక పుల్లల్ని కొనక్కర్లేకుండా చేస్తాను అంటూ గంజిని గడగడా తాగేశాడు. ఏరా, మీ అమ్మ కూడు సరిగ్గా పెట్టడం లేదేమిట్రా? ఇంకెక్కడమ్మా తల్లి, నన్ను ఈదిలో పడేసినాది. మరి నువ్వెక్కడుంటున్నావు?
పైడమ్మతో. ఎవరు? ఆ పిడకలమ్ముకునే పైడమ్మ. దాన్ని చేసుకున్నావా? పుల్లలు కొట్టుకు బతికేవాణ్ణి నాకు పెళ్ళేటండి, అది నన్నుంచుకుంది అన్నాడు సిగ్గుతో. ఓరిని, నీకన్నా రెట్టింపేళ్ళుంటాయి దానికి. ఇదేం పోయే కాలంరా? మేమిద్దరం ఇష్టపడితే మధ్యన ఈవిడెందుకు అనుకుని వెకిలిగా నవ్వేసి ముడిచిన ఆకును చేత్తో పట్టుకుని వీధి తలుపుకేసి చెంగున గంతేసి మాయమయ్యాడు సత్తిగాడు. వాడి అమాయకత్వానికి జాలిపడింది వర్ధనమ్మ. ఉప్పు జాడీ కోసం వెళ్ళింది ముసల్ది. అరటిపళ్ళు కాజేసిందేమిటి చెప్పమా అని జాడీలో చెయ్యెట్టి తడిమింది కమల. అనుకున్నదంతా జరిగినందుకు దీని సిగ తరగా అనుకుని దీని సిగ ఎప్పుడో తరిగేశారు అని గుర్తొచ్చి మనసులోనే మరేవో తిట్టుకుంటూ అత్తెసరుకు బియ్యం కోసం బియ్యపు డబ్బాకేసి తిరిగి దానికి మూత లేకపోవడం చూసి, అసలే ఇల్లంతా ఎలకలమయం, ఈ ముసల్ది మూతలన్నీ గడిగడికి తీసి పడేస్తుంది అంటూ డబ్బాలో చెయ్యెట్టి ఏదో మెత్తగా తగిలితే అది కదిలినట్టుగా భ్రమ కలిగి ఎలకనేమోనని భయపడి కెవ్వున కేకేసి ఎగిరి గంతేసింది కమల. కమల కేక విన్న భాస్కరం వీధరుగు మించి వంటింటి వసారాలోకి ఎకాఎకి దూకాడు. వర్ధనమ్మ కూడా కంగారుగా వచ్చింది. ఏమైందర్రా అంటూ భాస్కరం అసలు విషయం తెలుసుకోకుండానే చిందులు తొక్కేస్తూ కంగారు పడుతున్నాడు. భాస్కరం కంగారు చూసి, ఏమిట్రా చీంబోతులా, ఏమైందంటే పలకవే అని గొంతు చించుకుంది బామ్మ. బామ్మ చీంబోతు అన్నందుకు కాదు గాని పెళ్ళాం విన్నందుకు కోపం వచ్చింది భాస్కరానికి. చిరాకు ఒక్కసారిగా కట్టలు తెంచుకోగా పంకలేనమ్మ డొంకట్టుకు వేలాడినట్టు, ఏమిటి బామ్మ అడ్డగాడిదలందరినీ పిలిచి సంతర్పణ చేస్తావు, దున్నపోతులా ఉన్నాడా సత్తిగాడు, వాడికి వండి ఎందుకు వడ్డించావు అని కేకలేశాడు భాస్కరం. వాడేం అప్పనంగా తినడం లేదు కదట్రా, కూలీ డబ్బులు బదులు ఇన్ని మెతుకులు పడేస్తే ప్రాణాలకు తెగించి గోదాట్లో ఈది మనకి ఏడాది పొడవునా సరిపడే వంట చెరుకు లాక్కొచ్చి పడేస్తున్నాడు. అయినా రూపాయి పడేస్తే బండెడు పుల్లలు వస్తాయి, వాటి కోసం ఎడ్డి చాకిరి ఎందుకు మధ్య? రూపాయికో పేడు కూడా రాదురా నాయన, నువ్వు కొనడం మొదలెడితే ఇంతోటి నీ 200 జీతం పుల్లలకే సరిపోదు. ఇలా అన్నం అమ్మి పుల్లలు కొనడం మా ఇంటా వంట లేదు అని దెప్పి పొడిచింది కమల. ఈ మాటలు విన్న భాస్కరానికి మరింత అహం తలకెక్కి, చెప్తే వినవు, నీకు తోచదు, కావలసిన పుల్లలు డబ్బిచ్చి కొనొచ్చులే అంటూ విరుచుకుపడ్డాడు. నే పోయాక అలాగే చేద్దువులే నాయన అంటూ వీధిలోకి నడిచింది వర్ధనమ్మ. వర్ధనమ్మకు మనసు కష్టపడినప్పుడల్లా రేవుకేసి వెళ్ళి గోదావరిని చూస్తూ కూర్చుంటుంది. చల్లని గోదావరి ఇట్టే ఆమె మనసును కుదుటపరుస్తుంది. అలా ఎన్నో ఏళ్లుగా భరింపలేని కష్టాలను ఎదుర్కొనే శక్తి ఆమెకు 6 పుష్కరాలుగా ఆ గోదావరే ఇచ్చింది. పొద్దుట్నుంచి వంట చెరుకు వ్యాపకంలో క్షణం తీరిక లేకుండా హైరాణ పడడంతో మరింత అలసి తులసికోటకు జారగిలపడింది వర్ధనమ్మ. ఎసట్లో తనకో గిద్దెడు బియ్యం పడేసుకోవడానికి కూడా ఓపిక లేకపోయింది ఆవిడికి. వర్ధనమ్మగోరు అంటూ పెరటి తలుపు తట్టింది పైడమ్మ.
తర్వాత రావే, మడిగట్టుకున్నాను. తెల్లారనగా పోయాడా సత్తిగాడు. 4 రోజుల్నించి లంకనాలతో మంచానికి అంటుకుపోయినోడు నిన్న రాత్రే కాస్త జ్వరం తగ్గి మనిషయ్యాడు. ఆ మాటలు విన్న వర్ధనమ్మకి సమాధానం చెప్పడానికి కూడా ఓపిక లేక చెవులప్పగించి ఊరుకుంది. మామగారికాడికెళ్ళి కాసింత ఊరగాయ పట్టరావే, నోరు చేదుగా ఉంది అని రాత్రంతా ఒకటే గోలెట్టాడమ్మా. ఈడకానీ వచ్చాడా అని చూసిపోవడానికొచ్చాను. కాసింత ఊరగాయ పెట్టు తల్లి, మళ్ళా వస్తాను అని వెళ్ళిపోయింది పైడమ్మ. అన్నప్రాసన నాడే అర్ధసేరు బియ్యం తినిపించినట్టు పథ్యం రోజునే అడ్డమైన తిండి వాడి చేత తినిపించాను. వాడికేం బెడిసి కొట్టదు కదా అని కాస్త ఇదయింది వర్ధనమ్మ. నాకు ఆ విషయం ముందుగా తెలిస్తే కదా బాధపడవలసింది అని సరిపెట్టుకుంది. తన చేతి పట్టెడు మెతుకుల కోసం ఇన్ని లంకనాలు చేసి కూడా సాహసించి గోదాట్లో ఈదడానికి సిద్ధమైనాడు పాపం అని జాలిపడింది. ఓపిక లేకపోతే వాడు ఎందుకు ఈదుతాడు, నాకు డోకా ఇచ్చి ఎక్కడో ఊరేగుతూ ఉంటాడు చచ్చినోడు అని నిర్ధారణ చేసుకుంది. వెర్రిబాగుల వాడు నిజంగానే ఈదడానికి పోయాడేమో అప్రదిష్ట అనుకుని అనుమానం పడింది. ఈ అనుమానం కాస్త భయంగా మారింది. ఏదో కీడు శంకించి ఆందోళన పడసాగింది. సత్తిగాడు గోదావరి ఒడిలో ఎదురీదడం, దూకుడుగా వస్తున్న దొంగను పట్టుకోవడానికి కష్టపడడం, అమాంతం నీరసం ఆవహించి ఈదలేకపోవడం, దొంగ బలంగా సత్తిగాడిని ఢీకొట్టడం, ఆ దెబ్బతో శోషొచ్చి వాడు నిలువునా మునిగిపోవడం, ఈ చావుకు కారణం నువ్వే అంటూ ఊరంతా నిలదీయడం, పైడమ్మ శాపనార్థాలు, భాస్కరం కమలమ్మల దెప్పిపోటు మాటలు వంటి ఊహలు మనసులో పదే పదే తరంగాల్లా మెదలసాగాయి. వాడు నిజంగా ఈతకెళ్ళాడేమో పాపం, వాడిని ఆపకపోతే నిష్కారణంగా ఓ నిండు ప్రాణాన్ని తీసిందాన్నవుతాను అని కంగారుగా ఉన్న ఓపికను కూడగట్టుకొని పెరటి తలుపు తీసి గోదారొడ్డుకేసి నడిచింది. కుండపోతుగా కురిసిన వర్షానికి అడుసుదిబ్బలా తయారైన గోదారి గట్టుమీద కాళ్ళు తీసి కాలేయడమే కష్టంగా ఉన్నా గోదారంతా కలియచూస్తూ బరువుగా శరీరాన్ని గట్టెమ్మట నడిపించసాగింది వర్ధనమ్మ. గోదావరిలో కొన్ని వందల మంది పుల్లల కోసం ఈదుతున్నారు. ఎవరిని చూసినా సత్తిగాడిలాగే కనపడసాగాడు వర్ధనమ్మకి. సత్తిగా అంటూ గొంతు చించుకు అరుచుకుంటూ సత్తిగాడి కోసం దేవరించసాగింది. అలా గంటలు గడిచాయి. సత్తిగాడు ఎక్కడా కనపడలేదు. వాడు గోదాట్లో మునిగిపోయాడని నిర్ధారణ చేసుకుంది. సర్వం కోల్పోయిన దానిలా నిస్పృహ నిరాశ ఆవహించి తిరుగుముఖం పట్టింది. గోధూళి వేళ కావస్తుంది. పొద్దు వాలబోతుంది. బామ్మగారి నవనాడులు పట్టుతప్పాయి. నోరు పిడచకట్టుకుపోయింది. కళ్ళు బైర్లు గమ్మాయి. భారంగా పాదాలు ఇంటికి లాక్కొచ్చాయి. మనసు మనసులో లేదు. మామగారు చూశారా ఎంత పెద్ద మద్ది దొంగను పట్టుకున్నానో?
అన్న సత్తిగాడి కేకకు ఈ లోకంలో పడింది వర్ధనమ్మ. నవ్వుతూ తన వైపు వస్తున్న సత్తిగాడిని కన్నీటి పొరకుండా చూసింది. నవనాడులు జలదరించాయి. సంతోషం, దుఃఖం ఒక్కసారిగా ఉప్పెనలా పొంగాయి. భారమైన దిగులు దూదిపింజలా ఎగిరిపోయింది. మనసు తేలికపడింది. వణుకుతున్న చేతులతో సత్తిగాడి తల నిమిరింది. ఏమైందే బామ్మ అంటూ అరుగు దిగాడు భాస్కరం. మామగారు, మీరు బేగా ఏడన్నం పెట్టాలి. నేను ఈలోగా ఈ చిన్న వేళ్ళను నరికేత్తాను అన్నాడు సత్తిగాడు. తల ఊపి కొంగుతో కన్నీళ్లద్దుకుంటూ యాంత్రికంగా పెరట్లోకి నడిచింది. అయ్యగారు, ఈ దింగిస్తే షావుకారు 200 ఇస్తానని అటకాయించబోయాడు. బామ్మగారి చేతివన్నం ముందు అదో లెక్క. ఈ మాటలు విన్న భాస్కరానికి మతోయినట్టయింది. వేళ్లను నరికి కుప్పగా పోసి చెమటొత్తుకుంటూ పెరటి గుమ్మంకేసి నడిచాడు సత్తిగాడు. పెరట్లో తులసికోట వారే చెంగుపరుచుకుని పడుకునుంది వర్ధనమ్మ. పొయ్యి మండుతుంది. ఎసరు అత్తెసరై ఇగరమాడుతుంది. మామగారు అని పిలిచినాడు సత్తిగాడు. మళ్ళీ పిలిచాడు, మళ్ళీ పిలిచాడు, మళ్ళీ మళ్ళీ పిలిచాడు. గంగా భాగీరథి సమానురాలైన పర్వతవర్ధనమ్మ శాశ్వతంగా కన్నుమూసిందని ఇరుగు పొరుగు వారు నిర్ణయించారు. నిర్ణయించిన దాకా సత్తిగాడు గాని భాస్కరం గాని నమ్మలేదు. ఆనాడు జేబులో పైసా లేని భాస్కరం చేత ఆ దొంగనమ్మగా వచ్చిన 200లతో సత్తిగాడు కొట్టిన కట్టెవేళ్లే చితిని పేర్పించాయి అంత్యక్రియలకి. కథ సమాప్తం. మీకు కథ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.